విజయవాడ గవర్నర్పేట చల్లపల్లి బంగ్లా వద్ద సెంచరీ మెట్రసెస్ను ఆ సంస్థ డైరెక్టర్ ఉత్తమ్ జిలానీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విజయవాడ గవర్నర్పేటలో ఈ కొత్త షోరూమ్ను ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని ఆయన అన్నారు. స్లీప్ సొల్యూషన్ను ఎలా ఎంచుకోవాలో తెలియజెప్పడానికి ఈ వేదిక ఏర్పాటు చేశామని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా తమకు నాలుగు వందల పైగా బ్రాంచీలు ఉన్నాయని ఆయన తెలిపారు. మొ- మొన్ననే గత వారంలోనే వైజాగ్లో కొత్త బ్రాంచీని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ క్రా ఈ కార్యక్రమంలో హోసన్న మినిస్ట్రీస్ పిఎస్ రమేష్ మరియు పవన్ ఎంటర్ప్రైజెస్ నుంచి బి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి sir.
Ready sir.
Good afternoon. This is Uttam Malani, Executive Director, Century Mattresses, and it gives me great pleasure to be inaugurating our first experience center of Century Mattresses in Vijayawada. This is the second experience center of Century in Andhra Pradesh, and this is the largest experience center for mattress or comfort products in the entire city of Vijayawada and in Andhra Pradesh. And as a brand, Century has a vertically integrated manufacturing facility with over forty plus product ranges which are manufactured in-house, all of which can be seen at, for display here at the Experience Center. Century occupies the number one position as the market leader in the branded mattress segment in the Telugu speaking states of Andhra, Telangana, with a market share of more than twenty percent in the state of Andhra Pradesh. Having our manufacturing facilities in Hyderabad and in Bhubaneswar, we are ideally poised to grow our market share beyond twenty percent in Andhra. Andhra is the largest market of branded mattresses in the country, uh, and we see a lot of demand for high-end products, for innovative products which Century has brought to the market. One of them being the Q-Gel range of natural latex mattress, which is which has been launched today along with this experience center. And Century will continue to be the market leader and grow faster than the market rate in the state of Andhra Pradesh with this experience center, and which many more to come over the next few months.
How many stores you have in Hyderabad, in uh, Andhra Pradesh, sir?
So in Andhra Pradesh, Century operates with a network of nearly six hundred multi-brand retailers, about hundred exclusive brand le- retailers, and two experience centers. The first one was launched in Vizag a couple of months ago, and this is the second experience center. We've got our third one coming up next month in Tirupati.
స్వాగతం. ఈరోజు మనం ఇక్కడ విజయవాడలో మొట్టమొదటి century mattresses experience store inaugurate చేసుకోవటం. మా కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఉత్తమ్ మలానీ గారు, మా సీనియర్ జనరల్ మేనేజర్ సేల్స్ రూపేందర్ గారు, నేను మార్కెటింగ్ జనరల్ మేనేజర్ విజయ్తో పాటు మా పార్ట్నర్ పవన్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు మీరు చూసుకున్నట్టయితే ప్రజలకి అతిపెద్ద సమస్య ఏదన్నా ఉందంటే ప్రశాంతంగా నిద్రపోవటం. సో నిద్ర అనేది ఈరోజు ఓ, చాలా మందికి అత్యవసరమైన చికిత్సలా అయిపోయింది. ఆ చికిత్స అనేది అందిస్తానికి సెంచురీ మ్యాట్రిసెస్ ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ దేశంలో ప్రతి రాష్ట్రంలో మనం మ్యాట్రస్ బిజినెస్ అనేది చేస్తున్నాము. మేము ఏకైక కంపెనీ ఏదైతే వర్టికల్లీ ఇంటిగ్రేటెడ్. దాని అర్థం ఏంటంటే మా మ్యాట్రస్ తయారయ్యే దాంట్లో ప్రతి ఒక్క కాంపోనెంట్ కానీ ప్రతి ఒక్క మెటీరియల్ కానీ మా సొంత ఫ్యాక్టరీ నుంచి వస్తుంది. మేము ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. సో కన్జ్యూమర్స్కి, వినియోగదారులకి మేము ఒక మంచి మ్యాట్రెస్ ఒక సరసమైన ధరల్లో ఒక ప్రీమియం క్వాలిటీ ఇస్తానికి. ఈ రోజు ఈ షోరూమ్ చూస్తే మీకు అర్థమవుద్ది మేము ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో అనేది. రీసెంట్లీ వైజాగ్లో ఇండియాస్ లార్జెస్ట్ మనం ఎక్స్పీరియన్స్ స్టోర్ లాంచ్ చేసాము. ఇప్పుడు విజయవాడలో చేస్తున్నాం, రేపు తిరుపతిలో చేస్తున్నాం. ముందు ముందు ప్రతి జిల్లాలో, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక ప్రీమియమ్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్. ఇది ఒక సేల్స్ కోసమే కాకోకుండా కస్టమర్ వచ్చి మీరు మ్యాట్రెస్ చూస్ చేసుకునేటప్పుడు మీకు కలిగే ఒక ఇబ్బంది ఏంటంటే కస్టమర్ వస్తారు, మ్యాట్రెస్ చూస్తారు, కొనుక్కుని వెళ్ళిపోతారు. కాకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మ్యాట్రెస్ నాకు సెట్ అవ్వలేదని లేదా నాకు ఒక బ్యాక్ పెయిన్ ప్రాబ్లం వచ్చిందని అన్సాటిస్ఫైడ్గా ఉంటారు. మీకు అన్సాటిస్ఫాక్షన్ లేకుండా ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ దగ్గర నుంచి మీరు మా షోరూమ్కి రండి, మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. మీరు రెండు గంటలు మూడు గంటలు మా షోరూంలో మంచిగా నిద్రపోండి. నిద్రపోయి మీకు నచ్చి మీరు సాటిస్ఫై అయినప్పుడు మీరు కొనండి. అలానే ఈరోజు మేము నూతన ప్రోడక్ట్ ఒకటి లాంచ్ చేసాం, క్యూజెల్ న్యాచురా. క్యూజెల్ న్యాచురా అనేది మనకి న్యాచురల్ లేటెక్స్తో పాటు వస్తుంది. ఆ ప్రోడక్ట్ అనేది మనం ఇక్కడ లాంచ్ చేసాము. దాంట్లో ఉన్న cool fabric, copper gel technology ఏదైతే మనం యూజ్ చేసామో అది వినియోగదారుడికి మంచి చల్లనైన నిద్ర అందిస్తుంది. విజయవాడలో అన్నిటికన్నా పెద్దది మీ అందరి నుదుటి మీద కనపడే చెమటలు. రాత్రి పడుకునేప్పుడు కూడా అలా చెమటలు వచ్చినాయి అంటే నిద్ర పట్టదు. సో కాబట్టి దానికోసం ఒక cool mattress, India's coolest mattress, only self developed టెక్నాలజీతో సెంచురీ మ్యాట్రెసెస్ క్యూజెల్ న్యాచురల్ లాంచ్ చేసింది. వినియోగదారులందరికీ విజ్ఞప్తి ఏమనగా వచ్చి మా మ్యాట్రెస్ని ఎక్స్పీరియన్స్ చేయండి, ఈ స్టోర్ని, ఎక్స్పీరియన్స్ సెంటర్ని ఉపయోగించుకోండి, మీకు ఒక మంచి మ్యాట్రెస్ తెచ్చుకోండి.
మీ పేరు సార్?
ధన్యవాదాలు. నా పేరు విజయ్ కుమార్ అండి, విజయ్ కుమార్ మిక్కిలినేని.
Okay sir. Ready.
ప్రియమైనటువంటి ఈ సెంచరీ కంపెనీ ఎండి గారికి వందనాలు. మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ఈ షోరూమ్ని చక్కగా తీర్చిదిద్దినటువంటి వారికి కూడా అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు సార్ చెప్పినట్లుగా ఈ సెంచరీ మ్యాట్రస్ అనేది మనిషి ఎంత సంపాదించారనేది కాదు, ఎంత సుఖంగా నిద్రపోయారనేది కాదు.
ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి సూత్రాలతో చక్కగా ఈ యొక్క కంపెనీ పరుపులు తయారు చేసి మనకి విజయవాడలో, విజయవాడ చుట్టుపక్కల ప్రజలందరికీ మంచి క్వాలిటీని, మంచి దీన్ని ఇవ్వటానికి ఆ,
కావాలండి.